ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ ప్రపంచంలో దేని మీద బంధం పెంచుకోవడంలో ప్రయోజనం లేదు. ఈశ్వరుడి విశ్వనాటకంలో ఎన్నో విషయాలు వస్తూ పోతూ ఉంటాయి. ఒక గొప్ప మహాత్ముడు ఇలా అన్నారు, నేనెక్కడున్నాను అనే దాని మీద నాకు పట్టింపు లేదు, కానీ ఈశ్వర, నిన్ను మరిచిపోవడం అనే శిక్ష మాత్రం నాకు విధించవద్దు, అంతకంటే శిక్ష నాకు ఇంకొకటి లేదు అని. మీ మనస్సు ఎక్కడ ఉంటుందో అక్కడ మీరు మీ సమయం గడిపినట్లు. భగవంతుడే కనుక మీకు ఆడటానికి కానీ, చదవడానికి కానీ, పని చెయ్యడానికి కానీ శక్తి ఇవ్వకపోతే ఏమవుతుంది? మీరు ఏమీ చెయ్యలేరు. కాబట్టి ఆయన మీ జీవితంలో మొట్టమొదట ఉండాలి. మీ హృదయంలో ఏముందో ఆ భగవంతునికి తెలుసు. ఆయనకి అక్కడ ప్రథమ స్థానం ఇవ్వండి. భగవంతుణ్ణి పట్టుకునే ఒకే ఒక మార్గం ప్రేమ. ఆయన మీదే ధ్యానించండి. ఆ తరువాత ఈ విధంగా గాఢంగా ప్రార్థించండి. ఈశ్వరా, నువ్వు లేకుండా నేను జీవించలేను. నా చైతన్యం వెనుక ఉన్న శక్తివి నువ్వే. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నీ దర్శన భాగ్యం నాకు ఇవ్వు అని. ఎప్పుడైతే మీరు నిద్రను వదిలి ఆయన కోసం ధ్యానిస్తారో, ఎప్పుడైతే మీరు స్వార్థపరత్వాన్ని విరిచి బాధలు అనుభవిస్తున్న మీ తోటివారిలో ఆయన స్వరూపాన్ని చూసి దుఃఖిస్తారో, అప్పుడు ఆయనే మీ దగ్గరకు వస్తాడు. ఆయన కోసం మీరు నిజంగా త్యాగం చేసినప్పుడు మీ ప్రేమ వలలో ఆయన చిక్కిపోతాడు. ఇంకేదీ ఆయన్ని పట్టుకోలేదు. జ్ఞానమే ప్రేమకు దారిని సుగమం చేస్తుంది. మీకు తెలియని దాన్ని మీరు ప్రేమించలేరు. కాబట్టి దేవుని గురించిన జ్ఞానం ఆయన కోసం ఉండే ప్రేమ కంటే ముందు వస్తుంది. ఈ జ్ఞానం యోగ సాధన వల్ల వస్తుంది. ఇది లాహిరి మహాశయులిచ్చిన ధ్యాన ప్రక్రియ. మీకు భగవంతుడంటే తెలిస్తే మీరు ఆయన్ని ప్రేమిస్తారు. మీరు ఆయన్ని ప్రేమిస్తే భగవంతుడు మిమ్మల్ని మీరు ఆయనకు అర్పించుకుంటారు. భగవంతుని పట్ల మీకు ఉన్న భక్తి, ఆయన్ని గురించిన ఎరుక సంపూర్ణం అయ్యేంత వరకు విశ్రమించకండి. ధ్యానం చేయాల్సిన సమయంలో నిద్రకు తావివ్వకండి. దేవుడి ముందు మరి దేనికి ప్రాముఖ్యత ఇవ్వకండి. ఉన్న ప్రేమలన్నింటిలోనూ ఆయన ప్రేమే గొప్పది. మనం ఇతర విషయాలకు ప్రథమ స్థానం ఇస్తున్నంత వరకు భగవంతుడు మన కోసం వేచి ఉంటాడు. కానీ మీరు మరీ ఆలస్యం చేయవచ్చు. దానివల్ల మీ బాధలు ఎక్కువవుతాయి. కనుక ఆలస్యం చేయకండి. ఆయనతో అనుసంధానం పొందడానికి చేసే ప్రయత్నంలో మనఃపూర్వకమైన మీ చేతనలో మీరు నిశ్చయంగా ఉండండి. విశ్రాంతి తీసుకోకండి. ఆయన్ని మీ కళ్ళతో మీరు చూసే వరకు, మీ హృదయంలో అనుభూతి పొందే వరకు పట్టు విడవకండి.
పుట్టుక, ఆటలు, పెళ్ళి, పిల్లలు, ముసలితనం, జీవితం అయిపోతుంది. అది కాదు జీవించడం అంటే. జీవితం అంతకంటే ఎంతో లోతైనది, ఇంకా అద్భుతమైనది కూడా. మీరు భగవంతుని కనుక్కుంటే ఇక విచారం అన్నదే ఉండదు. శాశ్వత జీవితంలో మీరు ప్రేమించిన వారు, చావుతో మీ నుంచి దూరమైన వారు మీతో తిరిగి కలుస్తారు. మీ సొంతం అని ఎవరిని భావించాలో కూడా మీకు తెలియదు. ఎందుకంటే అందరూ మీ వాళ్లే అవుతారు.